Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ హెల్దీ అయిన మేతి పరోటా. దానికి కావాల్సింది గోధుమ పిండి, మెంతుకూర ఒక కట్ట కట్ చేసి పెట్టుకున్నాను, కడిగేసి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నా. పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అనమాట. 3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క దంచి పేస్ట్ చేసుకోవడం. కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని వేసుకోవచ్చు, కారమైనా వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర. ఇవన్నీ ఈ పిండిలో వేసేసుకొని కలుపుకుందాం. ఈ గోధుమ పిండిలో ఈ మొత్తం వేసేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్, పిండికి సరిపడంత ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, హోమ్ మేడ్ది ఇది, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా కొంచెం వేసుకోండి, సరిపోతుంది. పెరుగు కూడా వేసుకోండి. పెరుగు వేసుకొని చేయడం వల్ల ఈ పరోటాలు, మేతి పరోటాలు బాగా వస్తాయి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇది మొత్తం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం ముద్దలాగా వచ్చేలా చేయాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా మొత్తం కలిపి పెట్టేసుకోండి పక్కన. ఒక 15 నిమిషాలు నానిన తర్వాత అప్పుడు మనం మేతి పరోటాలు వేసుకుందాం. ఇలా ముద్దని కలిపి నానబెట్టుకోవాలి. ఇది 15 నిమిషాల తర్వాత అప్పుడు వేసుకుందాం మనం. ఇప్పుడు పిండి బాగా నానింది. ఇంక ఇప్పుడు ఉండలు చేసుకొని మేతి పరోటా చేసుకుందాం. ఇట్లా ఒక 3-4 ఉండలు చేసి పెట్టుకుందాం. ఇప్పుడు చిన్నగా చపాతీలాగా ఒత్తుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ ఇట్లా అప్లై చేద్దాం. ఇలా ఆయిల్ అప్లై చేస్తే పొరలు పొరలుగా వస్తాయి చపాతీ పరోటాలు. ఇట్లా కొంచెం పిండి అద్దుకొని చేసుకుందాం. ఇట్లా కొంచెం కొంచెం పిండి అప్లై చేసుకుంటూ ఇట్లా చపాతీలు చేసుకొని ఇవి కాల్చుకుందాం. మిగతాయి కూడా అన్నీ అట్లానే పరోటాలు చేసి పెట్టుకోవడం. అన్నీ రెడీ చేసుకొని అప్పుడు కాల్చుకుందాం. ఇట్లా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. వీటిని ఇలా రౌండ్గా ఇలా తిప్పి చేసుకున్న బాగా వస్తాయి.
ఇట్లా పిండి అప్లై చేసి ఇవి కూడా చేసుకుందాం. కొంచెం ఇట్లా మధ్య మధ్యలో పిండి వేసుకొని ఇంక ఇట్లా మిగతా అన్నీ రెడీ చేసుకొని ఇంకా పరోటాలు చేసుకుందాం. ఇంకా అన్నీ ఇలా చేసుకొని పరోటాలు పెనం మీద కాల్చుకుందాం. పొయ్యి ముట్టించేసి ఒక పెనం వేడి చేసుకుందాం. దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. దీనిపైన వేసుకోవడం. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పుకుందాం. దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇటు కూడా అప్లై చేయాలి. ఇటు కూడా తిప్పుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు కాలిపోయినాయి రెండు వైపులా, ఇంక తీసేసుకుందాం. మిగిలినవన్నీ ఇట్లానే కాల్చుకుందాం. ఇప్పుడు ఇటు కూడా తిప్పుకొని ఇటువైపు కూడా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఆయిల్ కాకపోయినా బటర్ అయినా వేసుకొని కాల్చుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ మేతి పరోటాలు. ఇటు కూడా కొంచెం వేసుకొని కాల్చుకుందాం. ఇది కాలిపోయింది, ఇంకా తీసేసుకుందాం.
ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా మేతి పరోటా రెడీ. ఈ మేతి పరోటా చాలా బాగా వస్తుంది. ఇట్లా పొరలు పొరలుగా కూడా. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాం. ఇది ఇట్లా పెరుగు ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.